మరి సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటున్నారన్నా? మరి నిన్న సంక్రాంతి, మొన్న భోగి, నిన్న ఏ మొన్న పొంగల్, నిన్న భోగి, ఈరోజు సద్ది పండగ అంట. ఈ సంక్రాంతి పండుగ గురించి నాకు పెద్దగా ఏం తెలియదు కానీ చేనుల పండుగ గురించి మాత్రం బాగానే తెలుసు. ఎక్కువ పండుగల గురించి ఎక్కువ జరుపుకోను. చూడండి అన్న, మరి ఈరోజు పొద్దున్న లైవ్లోకి వచ్చేసాను. కామెంట్ ఎవరన్నా మన వాళ్ళు వస్తారేమో, ఖాళీగా ఉంటారు కదా సంక్రాంతి రోజు అనుకున్నా. మరి మరి ఈరోజు సంక్రాంతి పండుగ, ఈరోజు లాస్ట్ డే సంక్రాంతి. ఎలా జరుపుకుంటున్నారు ఏమో నాకేం అర్థమవుతలేదు. చాలామంది అంటే నేను ఊ నేను ఊర్లో లేను కదా ప్రస్తుతానికి. నేను ఊర్లో ఉంటే సంక్రాంతిలో అంటే ఊర్లో జరిగే, ప్రతి ఊర్లో జరిగే అంటే ఇంటి ముందర ముగ్గులు వేసేటప్పుడు వాళ్ళని చూస్తూ నవ్వుకోవడం, ఆ ముగ్గులు వేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసి ఉంటారు. ముగ్గు మీద ఎక్కువ అంటే పండాన్ని ఎక్కువ వేసి పూలు కూడా ఎక్కువ వేసి ఉంటారు. అలాంటివి చూస్తూ ఉంటే చాలా నవ్వుకోవచ్చు. మళ్ళీ మా ఊర్లో కూడా కానీ సంక్రాంతి సంబరాలు చాలా బాగా అయితే జరిగాయన్న. మా ఊరుకు మా ఊరును దత్తత తీసుకున్న ఆర్పి రవికృష్ణ సార్ కూడా వచ్చారు. ఆ సారు మా ఊరికి వచ్చినందుకు మా గ్రామ ప్రజలంతా మరి ఎద్దుల బండి మీద పూలదండలతో అలంకరించిన ఎద్దుల బండిపై మరి ఆ సార్ని ఊరేగించటం, మా గ్రామ రైతులందరికీ గ్రామ పోటీలు పెట్టడం, ఆటలు, రైతులకు కబడ్డీ, స్టూడెంట్స్ కబడ్డీ, మరి అక్కలు అమ్మల వాళ్ళకు కూడా కానీ అక్కలు చెల్లెళ్ళకు అందరికీ చిన్న చిన్న పిల్లల కాడి నుంచి పెద్ద పిల్లల వరకు, మరి ఆడవాళ్ళకైతే కుర్చీ గేమ్స్, కుండ పగలగొట్టడం, మరి లెమన్ స్పూన్స్ అలాంటివి బాగానే ఆడించారు. ఈరోజు ఆ వీడియో సాయంత్రం వస్తుంది, ప్రతి ఒక్కరు చూడండి. మా ఊర్లో ఆర్కే రవికృష్ణ సారు మమ్మల్ని దత్తత తీసుకొని మమ్మల్ని ఎంతో మంచిగా ఇలా ఈ స్థితికి తెచ్చారు. లేకపోతే ఒకప్పుడు మా కపట్ర గ్రామం అంటే పక్కనూర్లకి దడ పుట్టేది. అంత రక్త చరిత్ర జరిగే మా గ్రామం కప్పట్రాళ్ల గ్రామం. అలాంటి గ్రామాన్ని తీర్చిదిద్దిన మా ఆర్కే రవికృష్ణ సార్కు చాలా thanks. మరి ఆర్కే రవికృష్ణ సార్ మమ్మల్ని దత్తత తీసుకున్నారు కాబట్టి మా రైతులందరూ ఇలా పంటలు పండించుకుంటూ ఇలా సంక్రాంతి పండుగలైనా ఏంటివైనా కానీ ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నారు. లేకపోతే కప్పట్రాళ్ల గ్రామంలో ఏ అంటే పెద్ద పెద్ద అధికారులు కూడా కానీ భయపడేవాళ్ళు మా క మా కప్పట్రాళ్ల గ్రామాన్ని చూస్తే.
అలాంటి గ్రామాన్ని ఇప్పుడు ఒక ముందంత స్థాయిలో ఇప్పుడిప్పుడు అంటే అభివృద్ధి చెందుకుంటా, మనుషులు మారుకుంటా వెళ్తూ ఉంటే బాగానే ఉంది. నేను ఎప్పుడు అనుకోలేదు ఇంకా పాత మనుషుల్లాగానే మా వాళ్ళంతా అలా ఉంటారేమో అనుకున్నా. కానీ నేనైతే చాలా గమనించా, కొద్ది వరకు గమనించా, చాలా చాలా అది కూడా బాగానే గమనించాను. ఒకప్పట్లో ఉండే మొండితనం ఇప్పుడు అదే మొండితనం కూడా ఉంది. కానీ ఒకరికి ఒకరిని మోసం చేయకూడదు అనే ఆలోచన ఉంది చూడు, అదైతే చాలా మంచి పని. మరి ఆ రోజు ఆర్కే రవికృష్ణ సార్ వచ్చినప్పుడు నాకు మా గ్రామంలో ప్రజల్ని నేను వీడియో తీస్తూ గమనించా. అంత ప్రేమలు చూపిస్తుంటే అసలు అదే ప్రేమను ఇలా చూసి చూపించుకుంటూ మంచి చేస్తూ ఉంటే ప్రతి గ్రామంలో ప్రతి గ్రామం కూడా బాగానే ఉంటుంది. మరి మహేష్ బాబు అన్న మరి అప్పుడు అప్పట్లో శ్రీమంతుడు అనే సినిమా తీశారు. అక్కడ కూడా కానీ ఆయన రియల్గా దత్తత తీసుకొని మరి ఊరిని అక్కడ అభివృద్ధి చెందించారు. కానీ నేను ఒక రియల్ మంచి ఒక రియల్ గాడ్ని చూసా, అంటే దేవుడిలాగానే చూసిన మనిషిని. ఒక మనిషి దేవుడిలా కనిపిస్తారంటే నేను ఏంటో అనుకున్నా. నేను మొన్న సంక్రాంతి రోజు చూస్తుంటే నాకు అలా కనిపించింది ఆయన్ని చూస్తుంటే. ఆయన వచ్చింటే అసలు కారులోంచి దిగారు, ఇట్లా నడుచుకుంటా కొంచెం ఇంద ఇంద నుంచి అక్కడి వరకు ఒక నాలుగైదు అడుగులు వేశారు. ప్రజలంతా ఒక్కటేసారి అసలు సెల్లులు వాళ్ళ దగ్గర ఉన్న సెల్లులే తీసుకుని వెళ్తూ ఉంటారు. వెళ్ళి సార్ సార్ ఎలా ఉన్నారు సార్, ఎలా ఉన్నారు సార్ అంటుంటే అప్పుడు ఏ అధికారి అయినా కానీ చీపోరా అని అనేటోళ్ళే. కానీ సార్ అలా లేంటప్ప, బాగానే ఉన్నారు. అసలు చాలా జాగ్రత్తగా అందరినీ ఆప్యాయతంగా పలకరించారు. మరి సంక్రాంతి సంబరాలు అంత బాగానే జరిపించారు సార్, చాలా మంచిదే. బోయనాయుడు సాయి హాయ్, ఎవరో కామెంట్స్ పెట్టారు బోయనాయుడు అంట. Hi brother. మరి మా ఊర్లో సంక్రాంతి సంబరాల గురించి వీడియో తీసిన, మరి మా ఊర్లో చాలా బాగా జరిగాయి కబడ్డీ గేమ్స్. మళ్ళీ బాయ్స్కి అయితే కబడ్డీ గేమ్స్, షటిల్ ఇలాంటివి, మరి సైకిల్ రేస్ కూడా పెట్టారు. అలాగే మరి మరి మన గర్ల్స్కి అమ్మాయిలకు వాళ్ళకి వచ్చేసి మరి లెమన్ స్పూన్స్, అలాగే కుండ పగలగొట్టడం, మరి కు కుర్జీ గేమ్స్ పెట్టడం కూడా జరిగింది. చాలా బాగా చేశారు అంతా. చాలా సంతోషంగా ఆ రోజు సంబరాలు బాగానే జరుపుకున్నారు. ఇలానే ప్రతి సంస్థ కానీ ప్రతి గ్రామంలో కానీ అందరూ హ్యాపీగా ఉండాలి. అందరూ పండగలు పండలు పబ్బులు అన్నీ హ్యాపీగా చేసుకుంటూ మంచిగా ఉండాలి అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈరోజు నేనైతే మా వేరుశెనగ పొలానికి నీళ్ళు కడుతున్నాను.
శలక కింద పాడేసిన, ఆయన గురించి చెప్తూ చెప్తా ఉంటే శలక అయితే కింద అయితే పాడేసిన. మరిగా ఏమైనా కామెంట్ చేయాలనుకుంటే చేయండి, నేను మీ కళ్ళ ముందే ఉన్నాను లైవ్లో. నిన్న సాయంత్రమే పెడదాం అనుకున్నాను లైవ్, నాకు కొంచెం మబ్బు ఎక్కువ ఉండకపోవడం వలన మేము చేయలేదు. అంటే ఇక్కడ లైట్ లేదు కదా, లైట్ లేనందువలన నేను చేయలేకపోయినా. లైట్ ఉంటే నిన్న నిన్న నైటే నిన్ను లైవ్ పెట్టేస్తుంది. అందుకే ఇప్పుడు ఫ్రీగా దొరికింది నీళ్ళు కట్టుకుంటూనే. మరి సంక్రాంతి సంబరాలు మొన్ననే సంక్రాంతికి ఒక ముందే రోజే మా ఊరు చాలా బాగా జరిగాయి. అది వీడియో ఒక ఒక క్రమబద్ధంగా తీశాను. ఏం హడావిడి చేశారంటే మా ఊరు వాళ్ళు ఆ స్టేజ్ మీద మళ్ళీ ఆ సార్ గురించి మళ్ళీ ఒక సాంగ్ డ్యాన్స్ క్రియేట్ చేశారు. సూపర్ అప్ప. ఆ పిల్లలకు నిజంగానే డ్యాన్స్ మీద అంత పట్టుదల ఉంది. ఆ వీడియో పెడతాను చూడండి. అసలు మామూలుగా లేదు, అసలు ఒక్కొక్కటి ఒక విధంగా ఉన్నది. చెప్పండి అన్న, సంక్రాంతి సంబరాలు ఎలా జరుపుకున్నారు, మీ సైడ్ ఎలా ఉంది? నేనైతే పొద్దున్న లేచిన నాలుగు గంటలు లేస్తుంది, తెల్లవారుజాము నాలుగు గంటలు లేచిన నీళ్ళు కడుతున్నా. ఇక రేపు వేరుశనగ పెరగబోతున్నాం. కానీ ఈ సంవత్సరం ఏమి అంతగా అయితే బుడ్డలు అయితే కాసలేదు వేరుశనగ. ఈ సంవత్సరం బుడ్డలు ఏం కాసలేదన్న, చాలా బాధేస్తుంది. ఇంత కష్టపడినా ఎందుకు ఒక ఎందుకు ఇంత ఎందుకు ఇలా అయిందో నాకే అర్థమవుతలేదు. మేమైతే మంచి మంచి విత్తనాలు వేసాము, కానీ ఇలా అయింది. పర్లేదు, నెక్స్ట్ టైం ఇంకా గట్టిగానే ప్రయత్నిస్తాం. కానీ ఎప్పుడు మాత్రం భయపడేది లేదు, లైట్ పనికి చేసుకుంటూ వెళ్ళిపోవడమే. దేవుడు ఏది పెడితే అది అవుతుంది. చూద్దాం ఇంకా ఇంకా ఏమేమి జరుగుతాయో. చిన్న హాయ్ అన్న, good morning. Hi hi. Comments పెట్టండి బ్రదర్స్, మీకు నేను రిప్లై ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈరోజు సాయంత్రం వీడియో వస్తుంది సంక్రాంతి గురించి, మరి ప్రతి ఒక్కరు చూస్తూ ఉండండి అన్న. చాలా సరదాగా ఉంటాయి, చాలా ఫన్నీనెస్ కూడా ఉంటాయి దాంట్లో. మా ఊరికి ఎమ్మెల్యే రావటం, ఎమ్మెల్యే అలాగే ఐపీఎస్ రావడం అంటే మామూలు విషయం కాదు. మరి చూడండి ఈరోజు సాయంత్రం వీడియో ప్రతి ఒక్కరు చూస్తారని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నాను.
ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి అన్న. మరి సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? మరి మా అంటే నా సైడ్ మాత్రం సంక్రాంతి పొలంలోనే, ఎప్పుడో ఇంటికి వెళ్తే తప్ప ఫ్రెండ్స్తో అలా జాలీగా ఉండటమే. అది కూడా ఎప్పుడు వెళ్తే నాకే తెలియదు. మరి ఈరోజు సంక్రాంతి సద్ది పండగ కదా. మరి మా నాన్నైతే చికెన్ కోడి తెచ్చాడు, నాలుగు కేజీలు. నాలుగు కేజీలు కోడి కోడి తెచ్చారు. వాళ్ళు అక్కడ చేస్తున్నారు. వాళ్ళు అక్కడ కోడి దగ్గర చికెన్ చేయడం అయితే జరుగుతుంది. అది అయిపోతే ఇది ఎనిమిది గంటలకు కరెంట్ అయిపోతుంది. నేను ఎనిమిది గంటలకు ఫ్రెష్ అయిపోయి అప్పుడు చికెన్ లాగిస్తా. చికెన్ లాగించాక అలాగా కాసేపు చెట్టు కింద, యాప చెట్టు కింద వంకలు కూసుకొని అలా నా వీడియోస్ నేను ఒక్కసారి చూసుకుంటూ ఇంకెక్కడెక్కడ తప్పు చేశాను, ఎక్కడెక్కడ లేదనుకుంటా చూసుకుంటూ అలాగా వెళ్తూ ఉంటాను. టైం పాస్ చేస్తాను కొంచెం. మర్రి మామూలుగా మళ్ళీ నా పనులకి వచ్చి మళ్ళీ నీళ్ళు పెట్టడమే. అనుకోకుండా ఈరోజు ఇంకో విషయం చెప్పాలనిపిస్తుంది నాకైతే. నారింగ చెట్ల గురించి కూడా నేను ఒకసారి చెప్పాలా. నారింగ చెట్లు మేమైతే ఎప్పుడు కొనలేదు మొక్కల్ని. అమ్మయ్య సంతోషం. కరెంటు కూడా పోయింది. ఎనిమిది అయిందన్న టైము. నాలుగు గంటల నుంచి, తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటలకు కడుతున్నా. చలికి వణుకుతూ కడుతున్నా. మరి అది కూడా చూ అలాగే వీడియో మామూలు వీడియో చూసి చేసి పెడదాం అనుకున్నా, కానీ నైట్ పూట ఏం కనపడదు. అందుకే ఇలా లైవ్లో చెప్దాం, చూసేటోళ్ళను చూస్తారు కదా అని లైవ్లోకి వచ్చానన్న. ఎవరైనా కానీ ఏమైనా కామెంట్స్ పెట్టాలనుకుంటే పెట్టేసేయండి, ప్రతి ఒక్కరు నేను రిప్లై ఇస్తాను. మరి మీరు ఏ పంట వేశారు చెప్పండి అన్న. నేను దగ్గరలో ఉంటే వస్తాను, మీరు రాకపోయినా పర్లేదు నేనే వస్తా. ఇక నేను కూడా చాలా టైం వెయిట్ చేస్తున్నా. ఇక ఫుల్ వీడియోస్ తీయాలి, ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలు తీద్దామనే టయానికి నేను నా కెమెరా చూస్తుంటే చాలా నాకు అసలు ఏం మాట్లాడబుద్ధి కదా. ఒక్కసారి ఉంటే ఉంటేనే బ్లర్ అవుతుంది. అంటే ఇది మంచి ఎండలో తీస్తాం కదన్న ఇంటర్వ్యూలు. మంచి ఎండలో ఇంటర్వ్యూలు తీసేటప్పుడు మనకి ఫ్రంట్ కెమెరా మనకు ఉండేది.
ఓలబ్బా మనకి ఎవరైనా సపోర్ట్ చేస్తారు అనుకుంటా ఉంటే, అట్లా నాతో ఎవరైనా వస్తూ ఉంటే అలా బ్యాక్ కెమెరా పెట్టి కూడా తీద్దాం అనుకుంటాను. కానీ అలా బ్యాక్ కెమెరా పెట్టి తీద్దాము అనే ఇంటర్వ్యూలు సరికలా ఆలోచిస్తే అంత సపోర్ట్ చేసేటోళ్ళు ఎవరు లేరు. అందుకే నేను పొద్దున నాలుగు తెల్లవారుజామున నాలుగు గంటలకి నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నేనైతే నీళ్ళు కడతాను. నీళ్ళు కట్టుకుంటాను. తర్వాత ఏమైనా ఫ్రెష్ అప్ అవుతాను. తర్వాత అన్నం తింటాను. ఏమైనా మళ్ళీ గడ్డి కుప్పలు ఉండేటివి, చేనులోని గడ్డి కుప్పలు ఉండేటివి, మా అమ్మ మా నాన్న గడ్డి తీసేసినవి గడ్డి కుప్పలు ఎత్తేసుకుంటా. అలా చేసుకుంటా. మళ్ళీ ఒంటి గంటకు మళ్ళీ కరెంట్ వస్తుంది. మళ్ళీ ఒంటి గంట నుంచి మళ్ళీ ఆరు గంటల వరకు కరెంట్ ఉంటుంది. నేను అంత టైం నేను కట్టను. నేను ఒంటి గంటకు వచ్చిన కరెంటు మళ్ళీ మూడు గంటల వరకు కట్టి నేను అలా ఇంటర్వ్యూలు తీయడానికి అలా వెళ్తూ ఉంటే, ఇంతకుముందు అలా వెళ్తూ ఉంటే అంత కష్టపడుతూ అలా వెళ్తూ ఉంటాను. కానీ సడన్గా ఇట్లా మళ్ళీ ఫ్రంట్ కెమెరా కొంచెం దెబ్బతినటం, అంటే అది ఎందుకు దెబ్బతిన్నదని నేను చాలాసార్లు నేనైతే గమనించా. అది ఎక్కువ ఎండకి ఏ కెమెరా పనిచేయదు, బ్లర్ అవుతుంది. నిజంగానే బ్లర్ అవుతుంది. అందుకే అలా బ్లర్ అవుతున్నప్పుడల్లా నేను నాకు కొంచెం నాకు అక్కడ చాలా డల్గా అనిపించింది. అది మధ్యలో నేను వీడియో కూడా అని ఆపేసిన, దాన్ని కూడా పెడతాను, ఆపేసిన చూద్దురు. అది అలా కనపడేసరికి ఎవరికైనా కానీ ఎలా అనిపిస్తుంది, అబ్బా ఎంత పని అయిపోయింది, కరెక్ట్ మెయిన్ మెయిన్ పాయింట్స్ మాట్లాడేటప్పుడల్లా అలా బ్లర్ అవుతూ ఉంటే ఎట్లయితుంది. అందుకే ఈసారి నేను అనుకున్న విధంగా సాయంత్రం పూట వెళ్తాను. సాయంత్రం పూట ఇంటర్వ్యూలకి వెళ్ళి తీస్తా, తీసి వీడియోలు పెడతాను, చూస్తూ ఉండి ఉండండి. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తానని నేనైతే నమ్ముతున్నాను. ఇప్పటికైనా కానీ ఎప్పటికైనా కానీ నేను నమ్ముతాను. రైతు తమ్ముడికి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks అని అందరికి. నా ఇంటర్వ్యూలు కూడా కానీ వచ్చేస్తాయి, ఇక గట్టిగా అనుకున్నా మనసులో, మళ్ళీ ముందుకు వచ్చేస్తారు. ఏమైనా కామెంట్ ఉంటే కామెంట్ పెట్టండి అన్న. అలాగే మా నాన్నను కూడా కానీ సెల్లు కొనియమని అడిగా. సెల్లు కొనియమని అడిగితే సెల్లు లేదు ఏం లేదు, ఈ సంవత్సరం ఏం పంట అంతగా వచ్చలేదు అని తిట్టడం కూడా జరిగింది. అది కూడా చాలా బాధేసింది. సర్లే పర్లేదులే అనుకుంటాం. మళ్ళీ ఏదైనా కూలి పోవటం చేసుకుంటా అలాగే అలాగే సెల్లు తెచ్చుకోవాలి మరి. ఇంకేమైనా లైవ్లోకి వచ్చినారు అందరూ, కొంతమంది వచ్చారు వెళ్ళిపోతున్నారు. ఏమైనా కామెంట్స్ ఉంటే పెట్టండి, మీకు డౌట్స్ ఉంటాయి.
పెట్టండి అన్న. ఈ నెలలో కూరగాయలకి కూడా కానీ పెద్దగా ఏం రేట్లు లేవు, రేట్లు లేవు. సౌలకాయకి అంతగా లేదు, టమాటా పూర పడిపోయింది. ఇక బెండకాయ కూడా ఇంకా పూర పడిపోయింది. కాకరకాయకి బాగా మంచి రేటు ఉందన్న. కాకరకాయకి వంకాయకి బాగానే మంచి రేట్లు ఉన్నాయి. కరెక్ట్ ఇప్పుడు ఈ సీజన్లో టమాటాలు వేశారు అందరూ. కరెక్ట్ బాగానే వచ్చింది పంట కూడా చాలా మందికి వచ్చి నేను చూశాను, కానీ చాలా నష్టపోయారు. ఇప్పటికైనా పండ్లు అలాగే చేనులో ఉన్నాయి. కానీ ఆ పండ్లను అలాగే పెట్టుకోకండి అన్న. మీరు ఒకవేళ వేసింటే నేను చెప్తున్నాను, అలాగే పెట్టుకోకండి. మీ దగ్గరలో చిన్న ఆటోలు ఉంటాయి, మూడు గంటల ఆటోలు, చిన్న ఆటోలు ఉంటాయి. పెద్ద ఆటో వద్దు, చిన్న ఆటోలే. చిన్న ఆటో తీసుకొని ఒక బాక్సులు ఒక ప ఒక ఎనిమిది బాక్సులు తీసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఉంటే సరైన బాడిగ మాట్లాడుకొని ఒక ఎనిమిది బాక్సులు తెంపుకొని ఒక మైక్ తీసుకొని కేజీ పది రూపాయల లెక్క అమ్మినా కానీ ఒక బా ఒక బాక్సుకు రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. మీరు కొంచెం ఇలాంటివి ఆలోచించి చేసుకుంటూ వెళ్ళిపోండి అన్న, మీకు మంచి లైఫ్ ఉంటుంది, మీరు నష్టపోరు. నేను ఆలోచించిన విధం ఇదే. నిజంగానే చాలామంది పంట టమాటా పండ్లను అలాగే వదిలేశారు. అలాగే వదిలేయకూడదు, దాని గురించి పరిష్కారంగా ఆలోచించాలి. దానికి రేట్ లేదంటే ఉంటే ఎలా? మామూలుగా మార్కెట్లో వచ్చేసి టమాటా పండ్లకు రేట్ వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల దాకా ఉంటుంది. అదే పది రూపాయలకి అమ్ముకుంటే బాగుంటుంది కదా. పది రూపాయలు కేజీ అమ్ముకున్నా కానీ రెండు వందల యాభై రూపాయలు వస్తుంది. ఒక బాక్స్ ఎనిమిది ఎనిమిది బాక్సులు ఒకవేళ మీరు వేసుకుపోయినా చిన్న ఎట్లా చిన్న ఆటో కాబట్టి నాలుగు వందలు ఐదు వందల కంటే ఎక్కువ అడగరు ఒక రోజుకి. చిన్న చిన్న గ్రామాలకు తిరిగి వెళ్ళాలి. తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా డిఫరెన్స్గా డబ్బులు అయితే వస్తాయి. ఈ సంవత్సరం కూడా నేను కూడా మొన్న కొంచెం వేసిన టమాటా, అది ఇప్పుడిప్పుడే అంటే మొగ్గు అంటే పూలిడుస్తుంది టమాటా. అలాగే సోలకాయ వేసిన, సోలకాయకి ఏం రేట్ లేదు. మరి మీరు కొంచెం జాగ్రత్త తీసుకోండి అన్న. ఎవరైనా కానీ పంట వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అంటే మామూలుగా పండ్ల విషయంలోకి వస్తే, ఏమైనా కూరగాయల విషయంలోకి వస్తే ఏదైనా ఆలోచించడమే తప్ప ఏం ఆలోచించారు చాలామంది రైతులు. నేను అది ఆలోచించిన చాలాసార్లు, కానీ రేట్ లేదంటే అట్లా ఊరికే ఉండిపోతున్నాను. కానీ ఎవరికైనా ఒకసారి మీరు మాట్లాడుకోవాలి. అంటే అదే పంటనే పక్కన వాళ్ళు కూడా వేసింటారు, మీకు తెలిసిన వాళ్ళే. ఇప్పుడు టమాటా వేసినారనుకో, టమాటా అందరూ వేసింటారు కరెక్టే, చాలామంది వేసింటారు, పక్కనే వేసి వేసింటారు కాబట్టి వాళ్ళ పంట వీళ్ళ పంట మీ ఇద్దరు కమాండింగ్ ఉండి మాట్లాడుకోవాలి. మళ్ళీ మనకి రేట్ లేదు కదా అని కొంత అట్లా మీరు మాట్లాడుకొని ఒక ఆటోతో ఇట్లా కొన్ని గ్రామాలు కానీ తిరిగితే మీరు పది రూపాయలు కేజీ చెప్పినా కానీ మంచి లాభం వస్తుంది మీకు. వందకు పది కేజీలు ఎంత బాగుంటుంది. వందకు పది కేజీలు, వందకు పది కేజీలు, అది ఒక బాక్స్ వచ్చేసి ఇరవై ఐదు కేజీలు ఉంటుంది. మేలు కదా, రెండు వందల యాభై రూపాయలు వస్తాయి, బాగుంటుంది. ఇట్లా మాట్లాడుకొని చేసుకుంటూ పోండి, లైఫ్ చాలా బాగుంటుంది. ఇంకేమన్నా కానీ కామెంట్స్ పెడితే పెట్టండి అన్న. నేనైతే లైవ్లో ఉన్నా, పెద్దగా ఎక్కువ చూస్తలేరు. అంటే ఇప్పుడు మార్నింగ్ కదా, ఎవరు రాలేదు. కామెంట్స్ పెట్టండి అన్న, మీరు అయితే తమ్ముడు మేము ముందుగానే ఉన్నాను. చెప్పండి అన్న, కామెంట్స్ కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. నాయుడు చిన్న ఇద్దరు కామెంట్స్ బాగానే పెట్టారు, రిప్లై కూడా ఇచ్చాను. నాయుడుకు హాయ్, చిన్న అన్న good morning, very good morning brother. మరిగా ఓ చూసుకోండి, మీ పని మీరు చేసుకుని వస్తాలే. చెప్పండి అన్న, ఇంకేమన్నా కామెంట్స్ పెట్టండి. మా వేరుశనగ పొలం అయితే పెద్దగా ఏం లేదు ఈ సంవత్సరం, పెద్దగా ఏం కాసలేదన్న, పెద్దగా ఏం కాసలేదు, ఇట్లా ఉంది. మరి ఈరోజు సాయంత్రం ఒక వీడియో సంక్రాంతి సంబరాల గురించి చాలా చక్కగా అయితే మా గ్రామంలో తీశాను. మరి ఆ సంక్రాంతి సంబరాలకు ఎస్పీ సార్ రావటం చాలా ఘనంగా ఉంది. ఎస్పీ సార్, ఎమ్మెల్యే ఇలా అధికారులు వచ్చి మా గ్రామాన్ని మంచిగానే చేశారు. కాబట్టి సంబరాలు చాలా బాగా మంచిగా జరిగాయి. ప్రతి ఒక్కరు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మరిగా ఎవరో ఒకరు చూస్తున్నారు, ఫస్ట్ నుంచి చూస్తున్నారు పాపం, చాలా thanks అన్న. వచ్చి వెళ్ళిపోతున్నారు, వచ్చి వెళ్ళిపోతున్నారు అంటే ఇంత మార్నింగ్ పూట నేనే కూడా లైవ్ పెట్టకూడదు, లైవ్ పెట్టేశా, పర్లేదు తర్వాత చూస్తారు అనేటి అని అలాగే ఉన్నాను. ఏమైనా కామెంట్ చేయండి అన్న.
మళ్ళీ ఏం చేస్తున్నారు మీరు? మీ పొలంలో ఏం చేస్తున్నారు? మీ పంట ఎంతవరకు వచ్చింది? మరి నా పంట అయితే చేతి వరకు వచ్చేసింది. ఇక రేపు వేరుశనగ బుడ్డలు పెరకబోతున్నాం. ఈరోజు నీళ్ళు కడుతున్నా నీళ్ళు కడుతున్నాను. మరి చెప్పండి అన్న, ఏమైనా కామెంట్స్ పెట్టండి. చార్జర్ అయిపోతుంది. సరేనా? మరి ఇక రేపటి వీడియో మళ్ళీ ఈరోజు సాయంత్రం వీడియో వీడియో గురించి మీరు ఎదురు చూస్తూ ఉండండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మరి చూస్తూ ఉండండి మన N G N Farmer Telugu ఛానల్ని. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి అన్న, నాకు ఎవరు సపోర్ట్ చేయలేకపోతున్నారు. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అన్న, అందరికి నమస్తే.